ముందుకు వచ్చేయండి. వారి కుటుంబ సభ్యులందరూ ముందుకు రావాల్సిందిగా ప్రార్థన. నాయన నువ్వు అటు జరుగు, నేను ఇటు జరుగుతా, వాళ్ళకి ప్లేస్ ఇద్దాం. రండి. కొందరు కుటుంబ సభ్యులు అయితే అందరూ కొంచెం ఇటు రండి, పర్లేదు, ఫోటో తీసుకునేందుకు వీలుగా ఉంటుంది. మాస్టర్ వీరిద్దరికి ఇవ్వండి, అంతే. నాయన ఫోటో అయిందని చెబితే మాట్లాడించుకుంటాం. ఇవన్నీ నా చేతులే.
ఇలా చూడండి.
శుభం.
చాలా ధన్యవాదాలండి. ఇప్పుడు ఆవిష్కరించినటువంటి డాక్టర్ వెలుదండ సత్యనారాయణ గారు.
గిరిజా శతకము, సత్యసాయి శతకము, వీరభద్రోదాహరణము అనే 3 పుస్తకాలతో కలిపిన నండూరి అనురాధ గారి పుస్తకావిష్కరణ సభ జరిగింది. ఇక రచయిత్రి స్పందనగా ఒక క్షణం మాట్లాడితే,
శ్రీ గురుభ్యో నమః.
క్షమించాలి, నేను మర్చిపోయాను. వెల్దండ సత్యనారాయణ గారు మాట్లాడేశారనే ధ్యాసలో ఉన్నా కానీ ఆవిష్కర్తగా మాట్లాడలేదని మర్చిపోయినది మన్నించమని కోరుతూ.
సభాసదులందరికీ నా యొక్క సాదర ప్రణామాలు. దైవతం మానుషాకారం నమన్మరుదనోకహం ప్రేమస్వరూపిణం వందే స్వామినం సత్యసాయినం అంటూ కీర్తించినారు సత్యసాయిని, ఆయన ప్రేమస్వరూపం. ఇందులో మూడున్నాయి: గిరిజా శతకము, సత్యసాయి శతకము, వీరభద్ర ఉదాహరణ. చాలా చక్కటి గర్భ కవిత్వం చిట్ట చివరన మళ్ళీ ఉన్నది. వీటన్నిటి గురించి మనం ముచ్చరించుకోవడానికి ఇప్పుడు పెద్దగా సమయం లేదు. సరే, విద్వాన్ లక్ష్మీకాంత్ రాజారావు గారు కానీ, తర్వాత మిగతా భరత్ శర్మ గారు కానీ ముందు మాటలు రాయటం జరిగింది. వాటి గురించి తల్లిదండ్రులకి అంకితం ఇవ్వటం జరిగింది వీరభద్ర స్తోత్రాన్ని. తర్వాత గిరిజా శతకంలో దక్షయజ్ఞ ప్రసక్తి ఉంది. తర్వాత సతీదేవి పుత్రికగా పుట్టడం, ఇవన్నీ కూడా మనకు కనిపిస్తూ ఉన్నాయి. అహమును తొలగింపజేయమని కవయిత్రి వేడుకొన్నది. అహం తొలగకపోతే, ఇగో అనేటటువంటి తొలగకపోతే ఇహపరాలు రెండు కూడా సిద్ధించవు. మనసంతా గిరిజాదేవికి అర్పించిన కవయిత్రి యొక్క జన్మ ధన్యం. తమకు ఎంతో ప్రోత్సాహం ఇచ్చినటువంటి కోపెల వారిని గురించి వారు అందులో చిట్ట చివరి పద్యంలో కూడా పేర్కొనటం జరిగింది. ఎందుకంటే గురువు గారి అంఘ్రి పద్మముల మీద మనసు లగ్నం కాకపోతే ఉట్టిదే తతఃకిం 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 అంటూ ఆ ప్రార్థన అమ్మాయి ఆదిశంకర్లది చెప్పింది గుర్తుంది కదా. అందుకని గురువుగారి మీద ఎంతో ప్రేమతో అంకితం చేయటం, చిట్ట చివరన 2 శతకాల్లో స్మరించటం, ఇవన్నీ కూడా పేర్కొన్నది. ఇంకా సాయిని గురించి చెబుతూ సాయి అంటే ఓయి అంటూ అనేటటువంటిది ఇది ఉంది అని చెప్పింది. నేను చాలా కాలం క్రితం నేను ఒక పాటలో ఇతడొకడే పరదైవం ఆంధ్రుల పాలిటి అవతార రూపం అవని జనావళి ఆనందదీపం ఇతడొకడే పరదైవం అంటూ చెబుతూ అందరి దైవం ఇతడొకడే అందే దైవం ఇతడొకడే సాయి అంటే ఓయి అంటూ హాయిను సంగేదితడొకడే అంటూ నేను రాశాను. ఎక్కువ మాటలు చెప్పడానికి ఇక్కడ సమయం లేదు. మూడింటి, ఎందుకంటే అద్దు పడకపోతే కుదరదు కాబట్టి, ఎందుకంటే ఇది పోతూ ఉంటుంది ఎక్కడికో సమయం. అందువల్ల నేను ఎందుకంటే ఉదాహరణ కావ్యంలో నేను ఏది రాఘవేంద్ర ఉదాహరణ రాశాను కాబట్టి నాకు ఇది లభించిందేమో, భగవంతుడు కోపెల వారి ద్వారా నాకు ఇప్పించినాడు. నేను ఉదాహరణకు అట్లాగే సర్వమంగళ శతకం నేను రాసిన ఏ పేరైనా అమ్మవారిదే. పేరులు పెక్కుగల్గినను పేరుకు నంగను నీవు నిండుగా దూరిన పేరు లేదు గదా తోయజలోచన ఒక్కటైన ఇంపారగా నిన్ను గొల్చు కవి భక్త వరేణ్యులు అలంకరింతురా పేరుల పేరులల్లి నిన్ను పెక్కు విధంబుల సర్వమంగళ అంటూ కీర్తించాను నేను. అందువల్ల పరిస్థితి రాగం చేయకుండా గబగబ గబగబ చదివితే అర్థం కాదు నిజానికి. ఆ దత్తాత్రేయ శర్మ గారు చాలా చక్కగా విడమర్చారు. లేకపోతే భాగవతం పది అడిగేదనే గడువడిదన అడిగిన తన మగుడు నుడువడని నడిగడుకుని విడవడ చెడిముడి దడవడ నడుగు అడిగిడ అడిగిడ అంటే ఏమైనా అర్థమైందా? అట్లాగే డబ్బాలో రగ్గులకనాడు పోసినట్టుగా. సరే, ఇప్పుడు సమయం ఇదవుతుంది. చాలా చక్కటి కావ్యత్రయం అందులో మనకు అనురాధ గారి దాంట్లో ఉన్నది. అవి నిదానంగా చదవలసినటువంటి ఇవి. ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి పెద్దలందరికీ నేను కృతజ్ఞత అభివందనాలు తెలియజేసుకుంటాను. ఎందుకంటే నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుందని సామెత లోకోక్తి ఉంది. కానీ నారు మంచిదైతే అంటే సభ నారు మంచిదైతే ఏమవుతుంది, సభ యొక్క తీరు మంచిదవుతుందని నేను చెప్తాను. ధన్యవాదాలు.
చాలా ధన్యవాదాలండి. ఇప్పుడు రచయిత్రిగా
రచయిత్రి గారు కేవలం అర నిమిషంలో ముగించాలి.
శ్రీ గురుభ్యో నమః. సభా సరస్వతికి నమస్కారం. నాకు ఏవీ రావు అని గురువుగారికి తెలుసు. ఆయన ముందుండి నన్ను నడిపిస్తున్నారని నాకు తెలుసు. నాకు నారు పోసిన వారు ఒకళ్ళు, నీరు పోసిన వాళ్ళు ఒకళ్ళు. ఈరోజు వరలక్ష్మక్కయ్య మన ముందు లేకపోవడం బాధాకరంగా ఉంది. నా ప్రతి పద్యం నేను సుమారు ఇప్పటికీ 4000 పద్యాల వరకు రాశాను. ఆ పద్యాలన్నీ కూడా ఆవిడే పరిష్కరించారు. అంచేత మిగతా విషయాలన్నీ కూడా పుస్తకం గురించి ఆయన చెప్పారు. ఇంకేమన్నా చెప్పాలనుకుంటే నాకు ఇంత ఉన్నత స్థానాన్ని ఇచ్చినటువంటి మన తోబాసు గారికి, అన్ని విధాలా సహకరించిన కంది శంకరయ్య గారికి, ఆవిష్కరించినటువంటి పరిచయం చేసినటువంటి బోడపాటి కోదండరావు గారు, ఆయన ఈ గ్రూప్లో నన్ను చేరకపోతే ఇంత స్థాయికి వచ్చేదాన్ని కాదు. కాబట్టి ప్రప్రథమంగా ఆయనకి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు.
చాలా ధన్యవాదాలండి.
ధన్యవాదాలు.
ఇప్పుడు రచయిత్రి గారికి సన్మానం చేయవలసిందిగా శ్రీమతి పేరు భార్గవి గారిని ప్రార్థిస్తున్నాను. నండూరి అనురాధ గారు అనంత ఛంద సమూహంలో ఎంతో సీనియర్ మోస్ట్ అంటాం కదా, ఆ విధంగా ఎంతో గొప్ప పెద్ద మా దిక్కుగా మనందరికీ కూడా ఉన్నారు. వారు ఎందరో పద్యాల్ని చదువుతూ.